శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వైశాఖ పౌర్ణమి రోజు ఎలాంటి విధి విధానాలను పాటించినట్లయితే విశేషంగా ధనలాభం కలుగుతుందో, మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అద్భుతమైనటువంటి అభివృద్ధి వృత్తిలో సాధించవచ్చు. ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహావైశాఖి చాలా శక్తివంతమైనది. మామూలు పౌర్ణమిల కన్నా వైశాఖ పౌర్ణిమ ఎంతో శక్తివంతమైనది. వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని కూడా అంటారు. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం కాబట్టి వైశాఖ పౌర్ణిమ అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టము. ఎవరైతే వైశాఖ పౌర్ణమి రోజున ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటోను కానీ, శ్రీరాముడు ఫోటోను కానీ, శ్రీకృష్ణుడు ఫోటో కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఉన్నట్లయితే తులసి దళాలతో అలంకరించి ఓం మాధవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటారో వాళ్ళకి విపరీతంగా ధనాదాయం పెరిగిపోతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అప్పులు తీరిపోతాయి, మొండి బాకీలు ఉన్నట్లయితే చాలా తొందరగా వసూలవుతాయి. ఓం మాధవాయ నమః అని జపిస్తూ తులసి దళాలను స్వామివారికి సమర్పించండి. అలాగే మీకు నరపీడ కానీ, నర దృష్టి కానీ, ఏదైనా దృష్టి దోషాలు ఉన్నా, శత్రు బాధలు ఉన్నా వైశాఖ పూర్ణిమ రోజు సముద్ర స్నానాన్ని తప్పకుండా చెయ్యాలి. సముద్ర స్నానాన్ని చేసే ముందు ఒక కరక్కాయను సముద్రంలో వేసి ఆ తర్వాత సముద్ర స్నానాన్ని చెయ్యాలి. ఇలా చేసినట్లయితే నరపీడలు, శత్రుబాధలు తొలగిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజు కొన్ని ప్రత్యేకమైన దానాలను చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైన దానము పెరుగు దానము లేదా మజ్జిగ దానము. అఖండమైన ధనప్రాప్తి, అద్భుతమైన విద్యాప్రాప్తి కలగాలి అని కోరుకునేవారు వైశాఖ పౌర్ణమి రోజున పెరుగును కానీ మజ్జిగను కానీ దానంగా ఇవ్వండి. ఈ విధంగా ఇవ్వాలి అనే విషయాన్ని మనకి విష్ణు పురాణంలో చెప్పారు. మీకు డబ్బులు బాగా రావాలి అని కోరుకునేవారు మజ్జిగ ప్యాకెట్లను లేదా పెరుగు ప్యాకెట్లను వైశాఖ పౌర్ణమి రోజున ఖచ్చితంగా దానంగా ఇవ్వండి. అలాగే మీకున్న శని పీడలు తొలగిపోవాలి అని కోరుకుంటూ ఉన్నట్లయితే గొడుగును, పాదరక్షణలు వైశాఖ పౌర్ణమి రోజున ఎవరికైనా దానంగా ఇవ్వండి. చాలామందికి భయంకరమైన పితృదోషాల వలన జీవితంలో ఎదుగుదల ఉండదు, ఏ పని చేసినా కూడా కలిసి రాదు. అలాంటి వారు అందరూ కూడా భయంకరమైన పితృదోషాలు తొలగిపోయి పితృదేవతలు స్వర్గానికి చేరుకుని మిమ్మల్ని ఆశీర్వదించి జీవితంలో మీరు అద్భుత స్థాయికి ఎదగాలి అని కోరుకునేవారు వైశాఖ పౌర్ణమి రోజున మామిడి పండ్లు ఎవరికైనా దానంగా ఇవ్వండి. మామిడి పండ్లు దానం చేసినట్లయితే పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే కుండలో నీళ్లు కానీ పానకం కానీ పోసి వైశాఖ పౌర్ణమి రోజున దానం చేసినట్లయితే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం కలిగి విపరీతమైన అభివృద్ధి ఇంట్లో సభ్యులు అందరికీ కూడా కలుగుతుంది. అలాగే గొడుగును గాని పాదరక్షలను గాని దానం ఇవ్వలేని వారు ఎవరైనా సరే కుండలో నీళ్లు పోసి దానంగా ఇవ్వండి, లేదా పెరుగు దానం చేయండి, మామిడి పండ్లను దానంగా ఇవ్వండి. అద్భుతమైన ప్రయోజనాలను సిద్ధింపచేసుకోవచ్చు. అలాగే ఏ ఇంట్లో అయితే వైశాఖ పౌర్ణమి రోజున తులసి కోట వద్ద ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటిస్తారో ఆ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు తప్పకుండా కలుగుతాయి. అసలు ఆ విధి విధానం ఏమిటి అంటే, ఇంట్లో ఆడవాళ్ళు వైశాఖ పౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర శంఖము, చక్రము, పద్మము, స్వస్తి గుర్తులు ముగ్గులు వేయండి. అలాగే తులసి కోట దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి 9 ఒత్తులు వేసి దీపాన్ని పెట్టాలి. తులసి కోటలో గులాబీ పువ్వులతో పూజించండి. తులసి కోట దగ్గర దానిమ్మ పండు గింజలను తేనె కలిపి నైవేద్యంగా పెట్టాలి. ఆ నైవేద్యాన్ని ఇంట్లో సభ్యులు అందరూ కూడా తీసుకోండి. తులసీమాత అనుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు ఇంట్లో సభ్యులు అందరికీ కూడా కలుగుతాయి. అలాగే ఇంట్లోని ఆడవాళ్ళు తులసి కోట చుట్టూ తిరుగుతూ ఓం బృందావనియై నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి. తిరుగులేని విధంగా ఆ తులసి అమ్మవారి యొక్క అనుగ్రహము, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము సంవత్సరం మొత్తము కూడా మీ పైన ఉండి అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. అలాగే ఎంత ప్రయత్నించినా కూడా సంతానం కలగడం లేదు, సంతానం కలగక ఇబ్బందులు అనుభవిస్తున్నవారు, అబార్షన్లు అవుతున్న వాళ్ళు, అలాగే ఆడవాళ్ళకి అండాశయము, గర్భాశయం వల్ల ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఎలాంటి సమస్య ఉన్నా సరే సంతానపరమైన దోషాలు పోగొట్టుకుని తొందరగా సత్సంతానం కలగాలి అని కోరుకునేవారు వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఎరుపు రంగు దారాన్ని, తెలుపు రంగు దారాన్ని, పసుపు రంగు దారాన్ని, ఈ 3 దారాలు కూడా రావి కొమ్మకు చుట్టండి. రావి చెట్టుకు నమస్కరించుకుని 3 ప్రదక్షిణలు చేసి ఇంటికి తిరిగి రండి. శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం వలన సంతాన దోషాలు అన్నీ కూడా తొలగిపోయి సత్వరమే సంతాన ప్రాప్తిని సిద్ధింపచేసుకోవచ్చు. ఈ విధి విధానాలను పాటించండి. వైశాఖ పౌర్ణమి సందర్భంగా చాలా అద్భుతమైన మంచి ఫలితాలను మీరు పొందవచ్చు. ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగింప చేసుకోవడానికి, కుటుంబ కలహాలను తొలగింప చేసుకోవడానికి, వ్యాపార పరంగా బాగా కలిసి రావడానికి రావి ఆకు దీపము, ఉమ్మెత్త దీపము, భైరవ ద్వీపము ఏ విధంగా వెలిగించాలో కూడా మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాము. మనము ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధనను చేసుకుంటూ ఉంటాము. అయితే దీపారాధనలో కొన్ని శక్తివంతమైనటువంటి దీపారాధనలు ఉన్నాయి. అవి రావి ఆకు దీపము, ఉమ్మెత్త దీపము, భైరవ ద్వీపము. ఆర్థికంగా బాగా కలిసి రావాలి అంటే, డబ్బులు ఇంట్లో నిలబడాలి అన్నా, అనవసరమైన ఖర్చులు తగ్గిపోవాలి అన్నా, అనేకమైన మార్గాలలో ఆదాయం కలగాలి అంటే వీలైనప్పుడల్లా ఇంట్లో తులసి కోట దగ్గర కానీ లేదా మీ పెరట్లో కానీ రావి ఆకు దీపాన్ని వెలిగించాలి. లేదా గుమ్మం ముందు సింహద్వారం ముందైనా కూడా ఈ రావి ఆకు దీపాన్ని వెలిగించుకోవచ్చు. దేవుడి దగ్గరైనా కూడా ఈ రావి ఆకు దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ రావి ఆకు దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళాన్ని కానీ తీసుకోండి. ఆ పళ్ళానికి చక్కగా పసుపు రాసి గంధము బొట్లు, కుంకుమ బొట్లను పెట్టండి. ఒక మచ్చలు లేని శుభ్రంగా ఉన్న రావి ఆకును తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా కడుక్కోండి. ఆ తరువాత ఆ ఆకుని ఆ రావి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ ఉంచండి. ఆకుని పళ్ళెంలో ఉంచేటప్పుడు రావి ఆకు కాడ అనేది మన వైపుకు వచ్చే విధంగాను, ఆకు కొనల భాగం ఇంకొక భాగం ఏదైతే ఉంటుందో అది భగవంతుడి వైపు కానీ తులసి కోట వైపు కానీ వచ్చేలాగా రావి ఆకుని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ రావి ఆకుకు 3 చోట గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు 2 మట్టి ప్రమిదలను తీసుకోండి. ఆ 2 మట్టి ప్రమిదలు కూడా ఒక దాంట్లో ఒకటి ఉంచి రావి ఆకు మీద ఉంచండి. అందులో నువ్వుల నూనెను పోయండి. ఆ మట్టి ప్రమిదలకు కూడా 3 చోట్ల గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకోండి. రావి ఆకుకి ప్రమిదలకు కూడా 3 చోట్ల మాత్రమే బొట్టును పెట్టకూడదు, 4 చోట్ల బొట్టు పెట్టకండి. అలా బొట్టు పెట్టిన తర్వాత అందులో నువ్వుల నూనెను పోసి 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిలాగా చేసి మీరు దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ రావి ఆకు మీద ప్రమిదను ఉంచి దీపాన్ని వెలిగించిన దీపాన్ని వెలిగించారు కాబట్టి దానిని రావి ఆకు దీపము అని అంటారు. రావి చెట్టు విష్ణు స్వరూపం కాబట్టి రావి ఆకు దీపము అనేది తులసి కోట వద్ద కానీ మీ పెరట్లో కానీ వెలిగించుకోవచ్చు. ఇంటి ముందు భాగంలో కానీ దేవుడి గదిలో వెలిగించినా కూడా విశేషంగా ధన ప్రాప్తిని సిద్ధింపచేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్కసారి అకారణంగా ఎదుట వాళ్ళతో గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ మీదకి లేనిపోని నిందలు వచ్చి పడుతూ ఉంటాయి. కుటుంబ కలహాలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. శత్రు బాధలు ఎక్కువైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు శివాలయంలో ఉమ్మెత్త దీపాన్ని వెలిగించుకోవాలి. ఉమ్మెత్త పువ్వులు పొడవుగా తెల్లగా ఉంటాయి. ఉమ్మెత్త చెట్టు, ఉమ్మెత్త కాయలు కూడా ఉంటాయి. ఉమ్మెత్త కాయలు ఎలా ఉంటాయంటే ముళ్ళు ముళ్ళులాగా ఉంటాయి. చిన్న చిన్న కాయలులాగా ఉమ్మెత్త కాయలు ఉంటాయి. ఉమ్మెత్త కాయల మీద పైన ఉండే తొడుముని చెక్కేసి ఆ తర్వాత లోపల ఉన్న గింజలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా తీసేయండి. తీసేసిన తర్వాత ఆ కాయ లోపల ఆ డొప్పలో చక్కగా నువ్వుల నూనెను పోసి ఉమ్మెత్తకాయకు 3 చోట్ల గంధం బొట్లను కుంకుమ బొట్లను పెట్టి 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తులాగా చేసి శివాలయం ప్రాంగణంలో సోమవారం రోజున ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. దీనినే ఉమ్మెత్త దీపము అని అంటారు. కుటుంబ కలహాలు తొలగిపోతాయి, నరదృష్టి తొలగిపోతుంది. ఎదుట వాళ్ళ ఏడుపులు, శత్రు బాధలు, కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇవన్నీ కూడా తొలగింప చేసుకోవడానికి ఈ ఉమ్మెత్త దీపము అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా సులభమైనటువంటి దీపము. ఉమ్మెత్తకాయ తీసుకోవడము, తొడుముని చెక్కడము, లోపల ఉన్నది తీసేయడము, నువ్వుల నూనెను పోసుకుని దీపాన్ని వెలిగించుకోవడము, 3 చోట్ల గంధాన్ని కుంకాన్ని బొట్టుగా పెట్టడము, 2 ఒత్తులను ఏకవత్తుగా చేసి శివాలయం ప్రాంగణంలో దీపాన్ని పెట్టుకోవడము. ఈ ఉమ్మెత్త దీపాన్ని శివాలయం ప్రాంగణంలో వెలిగించాలి అంతే చాలు, మీకున్న సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. అలాగే ఇంకొక శక్తివంతమైనటువంటి దీపము భైరవ ద్వీపము. మీకు ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు సరిగ్గా రాకపోయినా, జాబ్లో డెవలప్మెంట్ లేకపోయినా, గ్రోత్ లేకపోయినా, అలాగే వ్యాపారస్తులకు వ్యాపారం సాగకపోయినా, మీరు పని చేసేటటువంటి ఆఫీసు బయట కానీ, మీరు వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపార సంస్థ బయట వైపు కానీ, అలాగే ఇంట్లో ఇబ్బందులు ఉన్నట్లయితే ఇంటి బయట వైపు కానీ ఈ భైరవ దీపాన్ని మీరు వెలిగించుకోవచ్చు. ఈ భైరవ దీపాన్ని బూడిద గుమ్మడికాయ దీపము అని కూడా అంటారు.
ఈ బూడిద గుమ్మడికాయ దీపాన్ని శనివారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ ఈ దీపాన్ని పెట్టుకోవడం వలన చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అసలు ఈ దీపాన్ని ఎలా పెట్టాలి అంటే బూడిద గుమ్మడికాయని రెండు భాగాలుగా చేయాలి. రెండు ముక్కలుగా చేసిన తరువాత బూడిద గుమ్మడికాయలో ఉన్నటువంటి విత్తనాలను మొత్తము కూడా తీసేయాలి. తీసేసిన తరువాత బూడిద గుమ్మడికాయలో నువ్వుల నూనెను పోయాలి. కొద్దిగా నల్ల నువ్వులను కూడా వేసుకోవాలి. మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిలాగా చేసి దీపాన్ని వెలిగించాలి. దీనినే బూడిద గుమ్మడికాయ దీపము, భైరవ దీపము అనే పేరుతో కూడా పిలుస్తారు. బూడిద గుమ్మడికాయ రెండు భాగాలు చేసినప్పుడు ఒక భాగం ఒకవైపు, ఇంకొక భాగాన్ని ఇంకొక వైపు ఉంచండి. లోపల ఉన్న విత్తనాలు అన్నీ కూడా తీసేయండి. నువ్వుల నూనెను పోయండి. దాంట్లో కాసిన్ని నల్ల నువ్వులను వేయండి. మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించండి. అయితే బూడిద గుమ్మడికాయ దీపము, ఈ రెండు బూడిద గుమ్మడికాయ చెక్కలు కూడా దీపాలులాగా పెట్టినప్పుడు వాటిని డైరెక్ట్గా నేల మీద మాత్రము ఎప్పుడు కూడా పెట్టకూడదు. నవధాన్యాల మీద ఉంచాలి. అందుకే మీ వ్యాపార సంస్థకు రెండు వైపులా కానీ, మీరు పనిచేసే ఆఫీసుకి రెండు వైపులా కానీ, బయట ఎంట్రన్స్ బయట వైపుకు ఈ బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టేటప్పుడు నవధాన్యాలను పోసి వాటి మీద మాత్రమే దీపాన్ని వెలిగించండి. అప్పుడు అద్భుతమైన ఫలితాలు అనేవి మీకు వస్తాయి. మీకు ఇంక్రిమెంట్లు తొందరగా వస్తాయి, జాబ్లో గ్రోత్ తొందరగా వస్తుంది, బిజినెస్ కూడా బాగా సక్సెస్ అవుతుంది. వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా రావి ఆకు దీపము, ఉమ్మెత్త దీపము, భైరవ దీపము అంటే బూడిద గుమ్మడికాయ దీపము, ఈ దీపాలు ప్రత్యేకంగా వెలిగించినప్పుడు అన్ని రకాలైన సమస్యల నుండి కూడా చాలా సులభంగా బయటపడతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.